అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandi batla srihari sharma గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, పితృపక్షాలు అనేవి ఆల్రెడీ మొదలయ్యాయి కదా గురుగారు, మరి అలాంటప్పుడు amavasya రోజున మనం పిండ ప్రదానాలు చేయొచ్చు అంటారా?
సాధారణంగా మనము ఏ amavasya రోజునైనా కానీ పిండ ప్రదానం అనేటువంటిది చేసుకోవాలి. ప్రత్యేకించి పెద్దల కోసం ఏర్పాటు చేసినటువంటిది భాద్రపద మాసం పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి పాడ్యమి నుంచి amavasya వరకు ఉండేటువంటిది పితృపక్షాలు, మహాలయ పక్షాలు, పెత్తరామాస్య, పెద్దల తిథులు అని చెప్పి రకరకాల ప్రాంతాల్లో ఈ విధంగా పిలుచుకుంటూ ఉంటుంటారు. అయితే ఎందుకు దీనికి ఇంత ప్రాధాన్యత అనంటే, చాలామందికి ఉండేటువంటి యొక్క ఆలోచన ఏంటంటే, కనిపించినటువంటి తల్లిదండ్రులని శ్రద్ధగా వాళ్ళు బ్రతికున్నంత వరకు మంచిగా చూసుకోవాలి, వాళ్ళు చనిపోయిన తర్వాత ఎక్కడుంటారో ఏం చేస్తారో మనకు తెలియదు కదా, బాగున్నప్పుడు బతికున్నప్పుడు మంచిగా చూసుకొని తదనంతరం మనకేంటి సంబంధం అని చెప్పి చాలామంది అంటుంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే అసలు ఈ పిండ ప్రదానాలు పెట్టడానికి, తర్పణాలు చేయడానికి ఇష్టపడరు. ఇలా అనేక రకాలుగా దుర్మార్గమైనటువంటి చిత్తవృత్తి అనేటువంటిది ఉంటుంది. కానీ వీక్షించేటువంటి యూటీవీ ప్రేక్షకులు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, కని పెంచి పెద్ద చేసి మన అవసరాలు తీర్చి మనకంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించినటువంటి తల్లిదండ్రులు, తాత ముత్తాతల యొక్క రుణాన్ని తీర్చుకునే ఏకైక మార్గము ఈ పితృదేవతలకు సంబంధించినటువంటి పిండ ప్రదానం. ఎందుకనంటే ఈ భూమి మీద మనం రావడానికి మన తల్లి ఎంత కష్టపడుతుంది. డాక్టర్లు చెప్పేటువంటి ప్రకారం చూసుకుంటే, సైన్స్ ప్రకారం చూసుకుంటే, ఉన్న శరీరంలో ఉన్న ఎముకలన్నీ ఒక్కసారి విరిస్తే ఎంత బాధని అనుభవిస్తామో, ఆ శిశువుని బయటికి తీసుకురావడానికి తల్లి అంత వేదన పడుతుంది. అయినా కానీ అంత బాధను అనుభవించైనా కానీ ఆ తల్లి పుట్టిన శిశువుని చూసి ఎంతో ఆనందిస్తుంది. తర్వాత పెరిగి పెద్దయి మోటుగా చెప్పాలంటే మన ముడ్డి మనం కడుక్కునేంత వరకు కూడా మనకు సేవ చేస్తుంది తల్లి. తాను దాచుకున్న డబ్బులు కూడా చక్కగా ఇచ్చి ఆ పిల్లవాళ్ళ యొక్క సంతోషాన్ని చూసి ఆనందిస్తుంది తల్లి. మరి భవిష్యత్తులో అలా నాకేదైనా గొప్ప చేస్తాడు, ఇప్పుడు నేను సేవ చేస్తున్నాను, నాకు భవిష్యత్తులో కాపాడుతాడు, నన్ను బాగా చూసుకుంటాడనే స్వార్థంతో చేస్తుందా?
లేదు.
నిస్వార్థంగా చేస్తుంది తల్లి. కడుపున పుట్టినటువంటి అందరి పిల్లల్ని అంతే ప్రేమగా చూస్తుంది. కాబట్టి ఒక్కొడుకు ఇష్టం ఒక బిడ్డ ఇష్టం లేదు, బిడ్డ ఇష్టం కొడుకు ఇష్టం లేదన్నట్టుగా ఉండదు కదా. మరి తల్లి ఇంతదైతే తండ్రి ఇంకా గొప్పవాడు.
పిల్లల కోసం ఎన్నో విధాలుగా శ్రమ పడతాడు, అడిగిందల్లా ఇస్తాడు. నాన్న నాకు ఐఫోన్ కావాలి, నాన్న నాకు బైక్ కావాలి, నాన్న నాకు ఇది కావాలి, నాన్న నేను విదేశాలకు వెళ్తా, నాకు డబ్బు నాకు ఏర్పాటు చేయి నాకు. ఇలా నీకు జ్ఞానం వచ్చి ఒక జాబు సంపాదించుకునేంత వరకు నిన్ను తండ్రి వెన్నంటి ఉండి నీ అవసరాన్ని తీరుస్తాడు. అంటే భవిష్యత్తులో నీకు జాబ్ వస్తుంది, నువ్వు నాకు నెల నెల నేను నీకు పెట్టాను కాబట్టి నాకు నెల నెల బ్యాంకు వాడు లోన్ ఇచ్చినట్టుగా నెల నెల మనం ఈఎంఐ చెల్లించాలని కోరుకుంటాడా? తండ్రి ఎంతటి గొప్పవాడు, పెట్టేవాడే తప్ప తీసుకునేవాడు కాదు. ఒక్కడు గుర్తుపెట్టుకుని వీక్షించేటువంటి యూటీవీ ప్రేక్షకులు, తల్లిదండ్రుల రుణాన్ని తీర్చుకునే మార్గము ఏకైక మార్గం పిండ ప్రదానం. అది ఎలాగో చెప్తాను. మీరు గొప్పవాళ్ళు కావచ్చు, సంపాదించి లక్షల కోట్లు సంపాదించి గొప్ప ఇండ్లు కట్టుకోవచ్చు. కానీ మీకు సంబంధించి తండ్రికి ఏదైనా అవసరం వస్తే తాను సంపాదించుకున్న డబ్బులోనో తనకు వచ్చే పెన్షన్లోనే తనకి తన భార్యకి అనగా మీ తల్లిదండ్రులు మీ తల్లికి మాత్రమే చూసుకుంటాడు తప్ప, కొడుకు నేను పెంచి పెద్ద చేశాను, వాడు ఇప్పుడు కోట్లు సంపాదిస్తున్నాడు, నేను అమ్మ ఎంజాయ్ చేస్తాం, యాభై వేలు నాకు ఇవ్వరా, నేను బయటికి వెళ్తున్నాం ఊరికి వెళ్తున్నాం ఏనాడు అడగడు. కాబట్టి మహా అభిమానస్తుడు తండ్రి, మహా గుణవతి తల్లి. అటువంటి తల్లిదండ్రులని బ్రతికుండంగా ఏ వ్యక్తి కూడా రుణం తీర్చుకోలేడమ్మా. గుర్తుపెట్టుకోండి, శాస్త్రంలో చెప్పబడింది, బ్రతికున్న తల్లిదండ్రుల రుణం తీర్చుకునే అవకాశం మానవుడికి లేదు. రుణం తీర్చుకునే ఏకైక మార్గం వాళ్ళు చనిపోయిన తిథి రోజున, ఇప్పుడు చాలామంది డేట్లు పెడుతున్నారు, తిథి రోజున వాళ్ళ పేరు మీద పిండ ప్రదానము తర్పణాది కార్యక్రమాలు చేయడం అనేటువంటిది. ఇవి చేయలేనటువంటి కొడుకు వాడి జన్మ వ్యర్థం. ఆ కొడుకు కొడుకు కాదు, రాక్షసుడి కన్నా రాక్షసుడి కన్నా రావణాసురుడు రాక్షసుడే, కానీ గతించిన తల్లిదండ్రులకి చక్కగా నిర్వర్తించాడు. అటువంటి రాక్షస జాతి కన్నా అధమాతి అధముడు తల్లిదండ్రులు మరణించిన తర్వాత పిండ ప్రదానం చేయలేకపోవడం, తల్లిని కూడా ఆ విధంగా చేయలేకపోవడం, పిండ ప్రదానాలు చేయలేకపోవడం. ఇంకా చెప్పాలనంటే చాలామంది కొడుకులకి చేయాలంటుంది, కానీ ఇంట్లో ఉన్నటువంటి కోడలు సహకరించరు. నా అత్త నన్ను ఇబ్బంది పెట్టింది, నా అంత మామ నన్ను ఇబ్బంది పెట్టాడు, ఇంట్లోంచి గెంటేశారు, ఇట్లా ఇట్లా బ్రతికున్నప్పుడు జరిగినటువంటి తప్పిదాల గురించి మాట్లాడతారు. ఒక్కడు గుర్తుపెట్టుకోండి, బ్రతికున్నంత వరకు మనకేం చేసినా కానీ చనిపోయిన తర్వాత వాళ్ళందరూ పితృదేవతలే. మన జీవితంలో మనకు, మన పిల్లలకి, మన తర్వాత వచ్చేటువంటి తరాలని పెంచి పోషించి వాళ్ళకి యోగాన్ని కలిగించాలంటే పితృదేవతల అనుగ్రహం తప్పనిసరి. దేవుడు అనుగ్రహం కాదు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు ఆచరించినా, ఎన్ని నోములు చేసినా, ఎన్ని దానాలు చేసినా వచ్చేంత పుణ్య ఫలితం కేవలం పితృదేవతకు సంబంధించినటువంటి వాళ్ళు చనిపోయిన పుణ్యతిథి రోజున ఆచరించడం వల్ల కలుగుతుంది అని శాస్త్రం ఘోషిస్తుంది. దే వేదాలు సైతం కూడా దైవాన్ని పూజించమని ఎక్కడా చెప్పలేదు. మన స్వార్థం కోసం, మనకు శక్తి కోసం, మనకు కొన్ని యోగాలు కలగడం కోసం దైవాన్ని పూజిస్తున్నాం. కానీ పితృదేవతల యొక్క కార్యక్రమాన్ని ఏ స్వార్థం కోసం కూడా చేస్తారు. కాబట్టే ఆ పితృదేవతలు మనకు అవసరమైన సమయంలో మనకు ఏది కావాలో, ఎప్పుడు ఏది జరగాలో, ఎలా జరగాలో, ఎప్పుడు జరగాలో, ఏ విధంగా జరగాలో అన్నీ పితృదేవతలే చూసుకుంటారు. కనీసం మనం పూజ చేసినటువంటి దైవానికి వచ్చినటువంటి చేసినటువంటి పూజా ఫలితం రావాలన్నా పితృదేవతలు అనుగ్రహిస్తేనే తప్ప దేవతా పూజా ఫలితం మనకు లభించదమ్మా. ఇది గుర్తుపెట్టుకోవాలి, శాస్త్రంలో ఉన్న మాట చెప్తున్నాను. ఇక కోడలు, ఇంతకుముందు చెప్పాను కదా, ఆ కోడలు సహకరించరు. కానీ ఇక్కడ అటువంటి కోడలు కూడా జన్మ వ్యర్థం. బతికున్నప్పుడు ఏమైనా జరిగి ఉండవచ్చు కాక, కానీ చనిపోయిన తర్వాత దేవతలతో సమానం. కాబట్టి అటువంటి దేవతల్ని మనం పూజించక తప్పదు. కాబట్టి ఎప్పుడు మనకు తెలవకపోయినా ఈ భాద్రపద అమావాస్య అనేటువంటిది మనకు అందించినటువంటి వరం. కాబట్టి కనీసం అమావాస్య రోజునైనా కానీ ఈ కార్యక్రమం చేయాలి. దీనికి సంబంధించినటువంటి నియమాలు అనేటువంటి కొన్ని ఉన్నాయి. అనగా ఏ రోజునైతే ఇంట్లో పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలని అనుకుంటుంటామో ఆ ముందు రోజు నేల మీద పడుకోవాలి దంపతులు. దాంపత్యం పనికిరాదు. చాలామంది ఆ పిండ ప్రదానం చేసే రోజున క్షౌరము, గోళ్ళు ఇవన్నీ గడ్డం గీసుకోవడాలు చేస్తుంటారు. పిండ ప్రదానం చేసే రోజున ఇటువంటివి చేయకూడదు. ఇక ఇంటి ముందర ముగ్గు వేయకూడదు. పిండ ప్రదానం చేసే రోజున ఇంటి ముందర ముగ్గు వేయకూడదు. ముగ్గు వేశారంటే దేవతలు ఇంట్లోకి రారు. ఇక ఖచ్చితంగా రోజు చేసే దేప దేవతారాధన, దీపారాధన చేయాలంటే ఖచ్చితంగా చేయాల్సిందే. దీపారాధన, దేవతా పూజలు చేసుకోవాల్సిందే. కానీ ఆ రోజున గంట కొట్టకూడదు. గంట శబ్దం వింటే పితృదేవతలు రారు. కాబట్టి గంట అనేటువంటిది కొట్టకూడదు. ఇక తదనంతరం చాలామంది చేసే ఇంకొక తప్పు ఏంటంటే చనిపోయినటువంటి వాళ్ళకందరికీ ఇష్టమైనటువంటి వంటకాలన్నీ చేసి ఆ ఫోటో ముందర పెడతారు, తర్వాత వాళ్ళు తింటారు. ఇది మనం ఇష్టమైన పదార్థాలు ఆ పేరు చెప్పి చేసుకొని మనం ఎంజాయ్ చేయడం కోసం, తినడం కోసమే తప్ప అసలు ఫోటో పెడితే ఎలా చెందుతుంది అంటే ఇంట్లో చక్కగా రసగుల్లాలు తెప్పించుకొని, లేకపోతే ఇంట్లో మంచిగా స్వీట్లు చేసుకొని ఫేస్బుక్లో పెట్టి ఈ టేస్ట్ చూడండి బాగున్నాయనంటే సాధ్యమా అది? అలాగే ఫోటో ముందర పెట్టి చూపించి ఇంట్లో భోంచేస్తే దానివల్ల ఎక్కడికి వెళ్తున్నట్టు? మంత్రపూర్వకంగా ఈ యొక్క పిండ ప్రదానం అనేటువంటిది జరగాలి. చాలామంది నా ఆయనకి ఇష్టమైనటువంటి నాన్ వెజ్లు వంట వండుతుంటారు. కానీ వాస్తవానికి శాకాహారమైనటువంటి పదార్థములు వండాలి, వచ్చి నివేదన చేయాలి. ఇది ప్రధానంగా చేయాల్సినటువంటిది. ఇక ప్రధానంగా అన్నిటికంటే ముఖ్యంగా శ్రద్ధగా పెట్టేది శ్రాద్ధము. కాబట్టి ఈ యొక్క పిండ ప్రదానం చేసేటువంటి సమయంలో చేసేటువంటి కర్త, ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా మటుకు మౌనాన్ని ఆశ్రయించాలి. భక్తి శ్రద్ధ కనబడాలి. కోపతాపాలు, అరవడాలు ఇవన్నీ పనికిరావు. ఇంట్లో భార్యా పిల్లల్ని కొడుతుంటుంటారు, అవి చెయ్యకూడదు. ఆ రోజంతా కూడాను దాంపత్యం పనికిరాదు. తదనంతరం తెల్లవారి సంబంధించినటువంటిది యథావిధి కార్యక్రమాలు, పనులు మనం చూసుకోవచ్చు. ఇలా సంబంధించినటువంటిది తప్పకుండా ఈ విధంగా మహాలయ అమావాస్య రోజున చేయాలి. ఎందుకంటే చనిపోయినటువంటి తిథి ప్రతి వాళ్ళు ఏదో ఒక తిథి రోజున చనిపోతారు. పాడ్యం నుంచి పో అమావాస్య లోపల ఏదో ఒక తిథి చనిపోయారో ఆ తిథి నాడు పెట్టుకోవాలి. చాలామందికి తెలియదు ఏ తిథి నాడు చనిపోయారు, ఎప్పుడు చనిపోయారో తెలియదు. అటువంటి వాళ్ళందరూ కూడా భాద్రపద అమావాస్య అనగా సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు రోజున జరిగేటువంటి కార్యక్రమంలో చక్కగా చేయవచ్చు. బ్రాహ్మణుని ఇంటికి పిలిపించుకొని బ్రాహ్మణులు అనగా యజ్ఞోపవీత ధారణ ఉన్నటువంటి బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, పద్మశాలి, విశ్వబ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అన్న సంతర్పణ, అన్న అన్నపిండ ప్రదానం చేయాలి. మిగతా కులస్తులు బియ్యపిండి కానీ, యవలపిండి కానీ, గోధుమ పిండి కానీ, మినపపిండితోనైనా కానీ పిండాములు చేసి ఒక్కొక్కరి పేరు మీద పిండ తర్పణాలు దక్షిణ వైపు దిక్కు కూర్చొని మొదటిగా గణపతి పూజ చేసుకొని తర్వాత దక్షిణ వైపున కూర్చొని పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు చేసి తదనంతరం బ్రాహ్మణునికి స్వయంపాక దానము అనేటువంటిది ఇవ్వాలి. ఇది ఆ రోజు చేయాల్సినటువంటి విధి విధానము. ఇంట్లో నిత్య పూజ చేసుకోవచ్చు, పొద్దున్నే చేసుకోవచ్చు అమ్మ, తప్పులేదు.
గురుగారు, ఒకవేళ ఆడవాళ్ళకప్పుడు అనుకోని సమస్య ఏదైనా వస్తే అప్పుడు ఏ విధంగా గురువుగారు పిండం అది పెట్టవచ్చు అంటారా?
ఇంట్లో ఆడవాళ్ళకి ఏదైనా ఇబ్బందులు వచ్చినా ముఖ్యంగా కోడలు అనేటువంటిది ప్రధానం. ఎందుకనంటే వంశాన్ని ఉద్ధరించేది కోడలి ద్వారానే. అందుకనే మామ చాలా సంతోషిస్తాడు, ఇంట్లో కోడలు వచ్చిందనంటే నా వంశం ముందుకెళ్తుంది, తర్వాత నాకంటూ ఇంకా వంశోద్ధారకుడు పుడతాడు అని చెప్పి కోడలి ద్వారానే అది జరుగుతుంది. కాబట్టి కొడుకు కన్నా కోడలి మీద అత్యంత ప్రేమ అనేటువంటిది మామకుంటుంది, అత్తకుంటుంది. కాబట్టి ఇక్కడ కోడలు ప్రధానం. కాబట్టి ముందుగా దీపారాధన పొద్దున్నే చేయాల్సినటువంటిది అమ్మాయి స్నానం ఆచరించి, తలస్నానం ఆచరించి బొట్టు పెట్టుకోకుండా ఆ రోజున దీపారాధన చెయ్యాలి. ఆ చనిపోయినటువంటి చిత్రపటాల ముందర
బొట్టు అంటే కుంకుమ లేకపోతే బొట్టేనా గురువు?
కుంకుమ విభూతి పెట్టుకోవచ్చు, ఆ విధంగా చెయ్యాలి. ఆ విధంగా మొట్టమొదలు ఆడవాళ్ళు చేయాలి. అటువంటి ఎందుకనంటే మొట్టమొదలు ఆ ఇంటి ఇల్లాలు కనుక చేసి అనుమతిస్తేనే భర్త పిండ ప్రదాన కార్యక్రమం చేయడానికి అధికారం వస్తుంది. అంతే తప్ప చాలామంది ఇంట్లో ఆడవాళ్ళని పట్టించుకోరు, వీళ్ళే ఏదో చేసేస్తుంటారు. తప్పు. ఆడవాళ్ళు ప్రధాన భూమిక అనగా కోడలు ప్రధాన భూమిక పోషిస్తుంది. కోడలు వచ్చి దీపారాధన చేస్తేనే ఆయన భర్త పిండ ప్రదానం చేయడానికి అర్హుడవుతాడు. ఇక అటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి కోడలికి ఆశౌచం అనగా ఋతుస్ర సంబంధించినటువంటి ఋతుమతి కనుక అయినట్టయితే అప్పుడు వచ్చే సంబంధించినటువంటి ఆశ్వీజ అమావాస్య రోజున చెయ్యాలి. ఎందుకనంటే ఇది ఆశౌచం వచ్చింది కాబట్టి పనికిరాదు. అట్లాగే కొంతమంది కుటుంబాలలో దగ్గర వాళ్ళు ఎవరైనా చనిపోతారు, సమయంలో చేయలేరు, అయ్యో పెద్దలకి చేసుకోలేకపోయామనే బాధ కలుగుతుంది. దానికి చింతించాల్సిన అవసరం లేదమ్మా. ఆశ్వీజ అమావాస్య వరకు కూడా పితృదేవతలు ఎదురు చూస్తారు. ఈ మహాలయ పక్షాల్లో ఎక్కడ ఏ లోకంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా భూమి మీదకి వచ్చి ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట ముందర అదృశ్య రూపంలో ఇంటి ముందర గుమ్మం దగ్గర నిలబడతాడు. ఈ రోజైనా కానీ నా కొడుకు పిండ ప్రదానం తర్పణాది పెడితే ఆ ఫలితాన్ని తీసుకుంటాను అని చెప్పి ప్రతిరోజు వచ్చి వస్తుంటారు. పెట్టని రోజున చూసి వెనక్కి వెళ్ళిపోతారు బాధతో. ఇక అమావాస్య మహాలయ అమావాస్య రోజున కూడా వస్తారు, పెట్టలేదని చెప్పి బాధపడతారు. కానీ ఎప్పటి వరకు ఎదురు చూస్తారు? ఆశ్వీజ అమావాస్య వరకు కూడా ఎదురు చూసి, ఇక ఆశ్వీజ అమావాస్య రోజున కూడా వీడు పెట్టట్లేడురా, వీనంత దుర్మార్గుణ నేను కన్నది, ఇటువంటి దౌర్భాగ్యున్నా, ఇటువంటి దురదృష్టవంతున్నా నేను కన్నది, ధర్మాన్ని ఆచరించని వాడా ఇటువంటి వాడు నా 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 కడుపున చెడబుట్టాడని చెప్పి తిట్టుకుంటూ పోతారట. ఆ పితృశాప ప్రభావం వలన ఇక ఆ దారభ్యత పిండ ప్రదానము తర్పణాది కార్యక్రమాలు చేయలేనటువంటి వ్యక్తికి ఆ దారభ్యత భవిష్యత్తులో అతనికి మంచి జరిగి ఉండొచ్చు, కానీ అతని సంతానానికి మంచి జరగదు. కాబట్టి ఎప్పుడైనా మనకు మన భవిష్యత్ తరాల వారికి మంచి జరగాలంటే పెద్దలు వేదములు సూచించినటువంటి పురాణాలు, ఉపనిషత్తులు, వేదాంగాలు సూచించినటువంటి పిండ ప్రదాన కార్యక్రమం తప్పనిసరి చేయాలి. అందుకనే దేవతాంశ సంభూతులైనటువంటి రాముడైనా కృష్ణుడైనా మహర్షులైనా అందరూ కూడా పితృదేవతలకి పిండ ప్రదాన తర్పణాది కార్యక్రమాలు చేసిన వాళ్లే తప్ప ఎవరూ మానలేదు. నేను దేవుణ్ణి నేను పెట్టాల్సిన అవసరం లేదని చెప్పి ఎక్కడ మానలేదు, ఖచ్చితంగా చేశారు వాళ్ళందరూ. వాళ్ళు చేసిన దానికంటే మనం ఏమన్నా గొప్పనా? వాళ్ళనే మనం రోల్ మోడల్గా కొలుస్తున్నాం, వాళ్ళనే మనం దేవతలుగా కొలుస్తున్నాం. అటువంటి సందర్భంలో వాళ్ళు చేసినటువంటి పని మనం చేయకపోవడం అనేటువంటిది అత్యంత నీచమైనటువంటి పని. ప్రపంచంలో ఒక ధర్మం ప్రకారము ఏదైనా కానీ తప్పు అని ఏదైనా చెప్పడం అనేది ఉంది అని అంటే గతించిన పెద్దలకి పిండ ప్రదాన తర్పణాది కార్యక్రమాలు చేయలేకపోవడమే అత్యంత మహాదోషము అని చెప్పబడి ఉంది. అయితే కొంతమంది అడగవచ్చు, ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి మేము చాలా బీదవాళ్ళమండి, మాకంటూ శక్తి లేదు, ఏం చేయాలి? అటువంటి సందర్భంలో మాకు బ్రాహ్మణుడు దొరకడు, అయినా కానీ ఏం చేయాలి అన్నప్పుడు ప్రధానంగా శక్తి కూడా లేదు అన్నప్పుడు, అంటే చాలామందికి శక్తి లేదు అనడానికి ఈ కాలంలో లేదమ్మా, అందరూ ధనవంతులు, అందరూ చదువుకున్నారు, అందరికీ కూడాను ప్రతివాడు సెల్ ఫోన్ మెయింటైన్ చేస్తున్నాడు. కాబట్టి ధనం ఉన్నటువంటి వాడే మనం ప్రతి నెలలో కానీ సంవత్సరంలో ఒకటి రెండు రోజులు మనం ఎంజాయ్ చేసి వదిలిపెట్టినటువంటి ఖర్చు కాదమ్మా. మనం హోటల్కి వెళ్ళి ఆర్డర్ చేసి తిని వదిలిపెట్టినటువంటి సంబంధించినటువంటి ఖర్చు సమానం కూడా కాదు పెద్దల కోసం చేసేది. నిన్ను కని పెంచి నీ నీకంటూ ఒక శరీరాన్ని ఇచ్చి, నీకు అందమైన రూపాన్ని ఇచ్చి, నీకు ఆరోగ్యాన్ని ప్రసాదించి, నీకు అణువణువున నీ యొక్క ప్రవహించే రక్తంలో వాళ్ళ జీన్స్ ప్రవహిస్తున్నప్పుడు వాళ్ళ కోసం నువ్వు చేయలేకపోతే ఆ జన్మ వ్యర్థము, అందులో సందేహం లేదు. కాబట్టి ఇక చాలామందికి ఇంకా కొంతమందికి డబ్బే అసలు లేదు అన్నప్పుడు ఒక నిషీధి ప్రాంతానికి, అంటే ఎవరు మనుష్య సంచారం జీవ సంచారం లేని ప్రాంతానికి వెళ్ళి దక్షిణం వైపు దిక్కు తలపెట్టి చూసి తల్లిదండ్రులని అనగా పుట్టినప్పటి నుంచి పెద్ద అయ్యేంత వరకు వాళ్ళు ఏ విధంగా మనల్ని చూసుకున్నారని చెప్పి వాళ్ళని బాధ ఆ విధంగా బాధపడుతూ నేను చేయలేకపోయినాను, నన్ను క్షమించు పితృదేవతలారా అని చెప్పి ఏడ్చి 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 సాయంకాలానికల్లా ఇంటికి రావాలట. ఎందుకనంటే నేను అశక్తుణ్ణి, నా దగ్గర డబ్బు లేదు, నిజంగానే డబ్బు లేదని చెప్పి బాధపడుతూ ఆ పెద్దలు ఎలా పెంచారు అనేటువంటి దాన్ని, ఎంత గా అల్లారు ముద్దుగా గారాబంగా చూసుకున్నారు అనేటువంటి దాన్ని గుర్తు చేసుకుంటూ మననం చేసుకుంటూ అలా బాధపడుతూ ఉండి సాయంకాలానికి ఇంటికి చేరుకోమని శాస్త్రం చెప్పబడి ఉంది. కాబట్టి పూర్వకాలంలో ఒకప్పుడు అంటే బీదవాళ్ళు ఉండేవాళ్ళు, కటిక పేదరికంలో జీవించి ఉండేవాళ్ళు. ఇప్పుడు అందరూ కూడా ధన సంపాదిస్తున్నారు కాబట్టి పెద్దవాళ్ళ కోసం చేసేటువంటిది అతి ఎవరైనా కానీ చేసుకోవచ్చమ్మా.
గురుగారు, ఇంకొక విషయం, అమావాస్య రోజు మనకి గ్రహణం కూడా వస్తుంది కదా గురుగారు, మరి దాని ప్రభావం ఉంటుందా? మనం అసలు ఆ రోజు చేసుకోవచ్చు అంటారా?
ఈ అమావాస్య రోజున సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు రోజున సూర్యగ్రహణం అనేటువంటిది ఉన్నదమ్మా.
ఉమ్.
కాబట్టి ఈ సూర్యగ్రహణ ప్రభావం మన భారతదేశంలో కనిపించదు కాబట్టి ఎవరు కూడా దీనికి సంబంధించినటువంటిది ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. న్యూజిలాండ్, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో, ఫిజీ వంటి దేశాల్లో గ్రహణం కనిపిస్తుంది కాబట్టి అక్కడ కనుక భారతీయులు కనుక ఉన్నట్లయితే అప్పుడు ఈ గ్రహణ ప్రభావానికి సంబంధించినటువంటి కాలమానాన్ని అనుసరించి ఉదయం లోపలనే, ఉదయం పది పదకొండు లోపలనే ఈ యొక్క సంబంధించినటువంటి తద్దినాది కార్యక్రమాలు అనేటువంటి పూర్తి చేసుకోవడం చాలా మంచిది. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటిది ఈ యొక్క సూర్యగ్రహణ ప్రభావం అనేటువంటి మనకు లేదు కాబట్టి ఎల్లరూ కూడా మన భారతదేశంలో నివసిస్తున్న ಎಲ್ಲరూ కూడా తప్పకుండా తమ పితృదేవతల కోసం పిండ ప్రదానాది కార్యక్రమాలు అనేటువంటివి జరిపించుకోవాలి. ఇది చాలామంది చేసుకోలేరు కాబట్టి అటువంటి వాళ్ళ కోసమే ఇరవై ఒకటో తారీఖు రోజున అమావాస్య రోజున మన పీఠం ఆధ్వర్యంలో భర్త లేదా తండ్రి వైపు మూడు తరాలు, భార్య లేదా తల్లి వైపు మూడు తరాల్లో మరణించిన వారి యొక్క ఆత్మతృప్తి కోసం పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు అనేటువంటివి బ్రాహ్మణులని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి ఈ సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, స్వయం పాకంలో ఖచ్చితంగా ఇవ్వవలసిన వస్తువులు ఏంటో చెప్తారా గురుగారు కాస్త?
తప్పకుండా ఈ యొక్క స్వయం పాకంలో సంబంధించినటువంటిది బ్రాహ్మణులకి స్వయం పాకం అంటే ఆ రోజుకు సంబంధించినటువంటి వాడుకోవడానికి ఇవ్వవలసినటువంటి వస్తువులు ఖచ్చితంగా ఒక కిలో వరకు అయినా కానీ బియ్యంలో తక్కువలో తక్కువ ఇవ్వాలమ్మా.
ఉమ్. ఉమ్.
ఇక సంబంధించిన కేవలం బ్రాహ్మణులకి ఇవ్వాలంటే అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వవచ్చు.
ఉమ్.
మన ఇంటికి ప్రతి సంక్రాంతికి వస్తుంటారు కదా వాళ్ళందరూ హరిదాసులు, వాళ్ళకి ఇవ్వవచ్చు.
ఉమ్. ఉమ్.
ఎవరికైనా కానీ అనాథాశ్రమాలు ఉంటాయి, వృద్ధాశ్రమాలు ఉంటాయి, అవసరమైన మన మన దానము ఆ యొక్క అవసరం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఇవ్వవచ్చు, పెద్దల పేరు చెప్పించి బ్రాహ్మడికి కూడా ఇవ్వవచ్చు.
ఉమ్.
అయితే దీనికి సంబంధించినటువంటి స్వయంపాక దానంలో పప్పు, ఉప్పులు, బెల్లము, చింతపండు ఇలా అంటారు కదా, ఖచ్చితంగా మినుములు అనేటువంటిది ఉండాల్సిందే.
ఉమ్.
అలాగే షుగరు, నెయ్యి, నూనె, చింతపండు, మిరపకాయలు ఇవన్నీ ఉండవలసిందే. కానీ చాలామంది టమాటాలు అలాగే ఆలుగడ్డలు ఇస్తుంటారు, అవి ఇవ్వకూడదు.
ఉమ్.
కందగడ్డ ఇవ్వవచ్చు. ఇంకా చెప్పాలి అని అంటే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి కొన్ని వస్తువులు మనకు చెప్పబడి ఉంది. ఆకుకూరల్లో తోటకూర ఇవన్నీ ఇవ్వవచ్చునమ్మా, అంతేకాని గోంగూర ఇవన్నీ కూడా ఇవ్వడానికి వీల్లేదు.
ఉమ్. ఉమ్.
ఆకుకూరలు, గోంగ పాలకూర ఇవి ఇవ్వవచ్చు. ఇంకా ఏమేం వస్తువులు ఇస్తే వెయ్యి రకాలైనటువంటి కూరగాయలు ఇచ్చినటువంటి ఫలితం దక్కుతుందని మనకు శాస్త్రం చెప్పబడిందంటే నల్లేరు, కాకరకాయ, పనసకాయ ఈ మూడు వస్తువులు, ఈ మూడు కూరగాయలు కనుక తీసుకుని వచ్చి ఇచ్చినట్లయితే వెయ్యి కూరగాయలు స్వయంపాక దానం చేసినటువంటి పుణ్య ఫలితం వస్తుంది.
ఉమ్.
అలాగే బూడిద గుమ్మడికాయ ఇవ్వకూడదు, మంచి గుమ్మడికాయ ఇవ్వాలి.
ఉమ్.
ఇది మనకు శాస్త్రంలో చెప్పబడినటువంటిది. ఈ విధంగా దానాలు చేయాలమ్మా. దక్షిణతో సహా వస్త్రదానం చేయవచ్చు బ్రాహ్మడికి, అవసరమైన వాళ్ళకి వస్త్రాలు ఇవ్వవచ్చు, తప్పులేదు. కానీ బ్రాహ్మడికి ఇచ్చేటట్లయితే వస్త్రదానము దక్షిణ సహితం కూడా ఇవ్వ ఇవ్వాలమ్మా. ఆ రోజున చక్కగా ఇటువంటి దానము చేస్తూ నా తల్లిదండ్రులు, ఎందుకనంటే ఇది దానం చేయడం వల్ల ఏంటి ఫలితము అని అంటుంటారు.
ఉమ్.
మరణించినటువంటి వ్యక్తి ఎక్కడో ఒక చోట జన్మించక మానదు.
ఉమ్.
మనకు సంబంధించి మనకున్నవి ఆరు నెలలు మళ్ళీ ప్లస్ ఆరు నెలలు. అంటే పితృలోకంలో ఆరు నెలలు is equal to ఒక పగలు, ఆరు నెలలు is equal to ఒక రాత్రి. అంటే మనకు సంవత్సరానికి వాళ్ళకు ఒక రోజుతో సమానం.
ఉమ్.
కాబట్టి నువ్వు సంవత్సరంలో ఒక రోజున నువ్వు వారి పేరు మీద చేస్తున్నప్పుడు వాళ్ళకి ఒక రోజుకి భోజనం అనేటువంటిది అందుతుంది. వాళ్ళు ఏ జన్మ ఎత్తుతుంటారో తెలియదు. ఎక్కడైనా చెట్లు, చేమలు, జంతువులు, క్షీరదాలు, పక్షులు, కీటకాలు, ఆ విధంగా నువ్వు ఒకరోజు చేయడం వల్ల ఆ యొక్క జన్మ ఎత్తినటువంటి వాళ్ళకి సంవత్సరం అంతా ఎక్కడ జన్మ ఎత్తినా సంవత్సరం అంతా వాళ్ళకి అన్నపానాదులకు లోటు లేదు. ఇప్పుడు ఉదాహరణకు చూసుకుంటే అమెరికా, ఫ్రాన్స్ లాంటి గొప్ప గొప్ప దేశాలలో కుక్కలకి సపరేట్గా ఇల్లులు ఉంటాయి, పడుకోవడానికి చెట్లు, వైభవపేతమైన జీతం, ఆ కుక్కలకు కూడా బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ ఎందుకున్నాయి? పూర్వజన్మలో ఎక్కడో జన్మించాడు, కానీ కర్మవశాత్తు పాపవశాత్తు కుక్క జన్మ ఎత్తాడు.
ఉమ్. ఉమ్.
కానీ ఎక్కడైతే జన్మ ఎత్తాడో పూర్వజన్మలో ఆ వంశం వాళ్ళు చక్కగా దానాది కార్యక్రమాలు చేస్తున్నటువంటి కారణం చేత ఈ కుక్క జన్మ ఎత్తినా కానీ వైభవోపేతమైన జీవితాన్ని ఆ కుక్క గడుపుతుంది. అందరి కుక్కలకు కలుగుతాయా? అలా అన్నమాట. కాబట్టి దీన్ని మనం ఇలా అర్థం చేసుకోవాలి.
చాలా చక్కగా నేను అడిగిన అన్ని ప్రశ్నలకు కూడా చాలా చక్కగా వివరించినందుకు, మీ సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.